Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ అమ్మవారి జాతర ముగిసింది. పట్టణ పురవీధుల గుండా భారీ ఊరేగింపుతో బయలుదేరిన అమ్మవారు పన్నెండవ వార్డులోని మల్లమ్మగుడి వీధి వద్ద ఉన్న విరూపం మండపంకు చేరుకుంది. అయితే అధికారులు, నిర్వాహకులు అమ్మవారి విరూపాన్ని సాంప్రదాయబద్ధకంగా నిర్వహించాలనుకున్న కొంతమంది ఆకతాయిలు అమ్మవారి ప్రతిమ మట్టి కొరకు పోటీలు పడి రాక్షస ఆనందం పొందారు. ఆ యొక్క దృశ్యాలను మీరే చూడండి.
అమ్మ ఉన్న ఇంట్లో ఆకలి ఉండదు అన్నమాట ఎంత సత్యమో, ఆ జగన్మాత ఆదిశక్తి వెలసిన గ్రామాలలో ధర్మంగా జీవిస్తున్న వారికి ఎటువంటి లోటు ఉండదు అన్నది అంతే సత్యం. కలరా, మసూచి, విషజ్వరాలు వదిలించిన పోలేరమ్మ అమ్మవారు ఈ నేల ఊపిరిగా మారి మనల్ని కాపాడింది. మనసు పెట్టి శరణు వేడితే చాలు, సదా మనల్ని రక్షిస్తుంది.
నూకలు పండే చోటే నువ్వు కాలమ్మైనావు, జొన్నలు పండే చోటే జొన్నాలమ్మైనావు, గోకులు పూచే చోటే గోకులమ్మవు అయినావు, పొలిమేరలు రక్షించే పొలిమేరమ్మైనావు.
ఎన్ని వేల పుణ్యాలో చేసుకొని పుట్టాలో మా ఊరి పోలేరమ్మ జాతర చూడాలంటే, జన జాతర చూడాలంటే.
బంధాలు కలిపేది జాతర, బంధువులు దగ్గరయ్యే జాతర, స్నేహితులు చిందులేసే జాతర, చిన్న పెద్ద ఒక్కటయ్యే జాతర.
బంధాలు కలిపేటి జాతర, బంధువులు దగ్గరయ్యే జాతర, స్నేహితులు చిందులేసే జాతర, చిన్న పెద్ద ఒక్కటయ్యే జాతర. నాటుకోడి పొట్టేళ్ల విందు, పులిగేక కుర్రకారు చిందు. నాటుకోడి పొట్టేళ్ల విందు, పులిగేక కుర్రకారు చిందు. జాతరో జాతర మా ఊరి జాతర, జాతరో జాతర పులిమేరమ్మ జాతర, జాతరో జాతర పోలేరమ్మ జాతర, జాతరో జాతర మా ఊరి జాతర. అన్నదమ్ములొకటయ్యే జాతర, ఆడబిడ్డలొకటయ్యే జాతర, అక్క చెల్లెల ఆనందం జాతర, బావమరదళ్ళ సందడే జాతర. మా ఊరి జాతర. అన్నదమ్ములొకటయ్యే జాతర, ఆడబిడ్డలొకటయ్యే జాతర, అక్క చెల్లెల ఆనందం జాతర, బావమరదళ్ళ సందడే జాతర. పూనకాల కోటెత్తే జాతర, పోతురాజు పరవశించే జాతర, పూనకాల కోటెత్తే జాతర, పోతురాజు పరవశించే జాతర. జాతరో జాతర మా ఊరి జాతర, జాతరో జాతర పులిమేరమ్మ జాతర, జాతరో జాతర పోలేరమ్మ జాతర, జాతరో జాతర మా ఊరి జాతర, జాతరో జాతర పులిమేరమ్మ జాతర, జాతరో జాతర పోలేరమ్మ జాతర, జాతరో జాతర.
సాక్షాత్తు భగవంతుడు స్త్రీ గర్భాలయంలో నుండి పుట్టి ప్రత్యక్షంగా మాతృప్రేమను పొందాడు. స్త్రీ అంటే ఆదిశక్తి. ప్రతి మహిళను గౌరవించాలి అని భగవంతుడు ప్రత్యక్షంగా మనకు చూపించాడు. ఆదిశక్తి ఆయురారోగ్యాలు ప్రసాదించే అమృతమూర్తి పోలేరమ్మను పాపాలను దోషాలను కడగమని వేడుకుందాం.
అభయమిచ్చును రామ తులసి, సిరులనిచ్చును లక్ష్మి తులసి, కరుణ చూపును కృష్ణ తులసి, ప్రేమ పంచునుగా తన మహిమ చూపునుగా.
పత్రం పుష్పం ఫలం తోయం, పత్రం పుష్పం ఫలం తోయం ప్రేమతో సమర్పించు అమ్మవారికి, భక్తితో పూజించు ఆదిశక్తిని, కనులారా దర్శించు పోలేరమ్మను, కనులారా దర్శించు పోలేరమ్మను, మనసారా సేవించు గ్రామశక్తిని. పత్రం పుష్పం ఫలం.